మేనేజ్మెంట్ మాచ్యులు అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇమ్మీడియట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకి, ఎస్పీలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుడులకి వాళ్ళ డేట్స్ ఏంటి, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి, గతంలో భక్తులు ఎంతమంది వస్తు వచ్చారు, రాబోయే రోజులు ఎంతమంది వస్తారు, ముందల నుంచే మొత్తం వివరాలు సేకరించి
सेम गृह लक्ष्मी महिलाओं के लिए एक खास तोहफा। अब घर खरीदना आसान। महिला मुख्य उधारकर्ता या सह उधारकर्ता होना अनिवार्य। ब्याज दर आठ दशमलव तीन पाँच प्रतिशत से शुरू। प्रोसेसिंग चार्ज इकतीस मार्च दो हज़ार पच्चीस तक माफ। अधिक जानकारी के लिए आज ही संपर्क करें।
సీసీటీవీ కెమెరాలన్నీ కూడా ఏర్పాటు చేసి క్రౌడ్ మానిటరింగ్ కూడా టెక్నాలజీ వాడి చేయమని ఆయన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి ఘటన, ఎందుకంటే ఎండోమెంట్ కింద ఉన్న గుడులకి ఒక ఒక వ్యవస్థ ఉంటుంది, ఒక మానిటరింగ్ మెకానిజం ఉంటాయి. ప్రైవేట్ గుడులు అంటే ప్రైవేట్ వ్యక్తులు గుడులు కట్టినప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, గుడి కట్టేటప్పుడు ఎస్ఓపీస్ ఏమేమి పాటించాలి, దానిపైన కూడా చాలా సీరియస్గా రూపొందించి అది కూడా అనౌన్స్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గాన్ని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. అనుకోకుండా ఇంకో ఘటన జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పటి నుంచో ఒక ప్రోగ్రాం ఉంది కనుక ఆ ప్రోగ్రాంకి వెళ్ళొచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఎలా చేస్తే బాగుంటుంది అని కూడా ఆయనతో చర్చించి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిర్ణయాలు తీసుకుంటాం. అంతేకాకుండా పాండా గారు తొంభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పెద్దయిన, సమాజంలో చాలా మంచి పేరున్న వ్యక్తి. ఆయన కూడా గుడి ఎదురుగా ఒక చిన్న రూమ్లో దేవుడి విగ్రహం రూమ్లో పెట్టుకుని చాప వేసుకుని కింద పడుకునే వ్యక్తి. దేవభక్తితో ప్రజలకి దేవుడిని దగ్గర చేయాలన్న ఆలోచనతో ఈ గుడిని ఆయన కడటం జరిగింది. సుమారుగా పన్నెండు ఎకరాల్లో మాకున్న సమాచారం మేరకు ఇప్పటికీ పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు రూపాయి రూపాయి సమకూర్చి సొంత నిధులు కూడా పెట్టి ఖర్చు పెట్టి గుడిని నిర్మిస్తాం జరిగింది. అధికారులు ఇప్పుడు మొత్తం వివరాలు తెలుసుకునే దానికి అక్కడున్న పనిచేస్తున్న పురోహితులు కానివ్వండి, పాండా గారు కానివ్వండి, అదేవిధంగా గుడిని నిర్మించిన అంటే కన్స్ట్రక్షన్ వర్క్ చేసిన వ్యక్తులందరినీ కూడా వాళ్ళని కూర్చోబెట్టి వివరాలన్నీ కూడా ఎందుకు ఏమేమి వాడారు, ఎలా కట్టారు, ఎప్పుడు ఏం కట్టారు. ఎందుకంటే ఇది గుడి ఒకేసారి కట్టింది కాదు, కొన్ని కొన్ని దశల వారీగా కట్టుకుంటూ వచ్చారు. మేము కూడా చూసాం, మెట్ల దగ్గర కొంచెం దశల వారీ కట్టారు. ముందర చిన్నది కట్టిన తర్వాత దశల వారీగా కట్టారు.
సో ఎప్పుడు ఏం కట్టారు, ఎలా జరిగింది, ఇది మొత్తం వివరాలు తెలుసుకున్న తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఏంటి సార్? ఎలా ఉన్నారు? ఇక్కడ ఎంతమంది ఇంజ్యూర్ అయ్యారు? ఇక్కడ ఎలా వాళ్ళకి వాళ్ళ కండిషన్ ఎలా ఉంది?
ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నారు. పదహారు మంది ఉన్నారు ఇక్కడ, అందరూ సేఫ్గా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే క్రిటికల్గా, అంటే క్రిటికల్ ఇంజరీ అంటే ఒక పెద్ద ఆమెకి రెండు కాళ్ళు ఇరిగినాయి. సో ఆమెను ఏంటంటే మేము ఫర్దర్ ట్రీట్మెంట్ చే-, చేయించాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల నెల రికవరీ అయితే ఒక నెల పట్టవచ్చు, కొంతమందికి ఆరు నెలలు పడుతుంది. అది ఎంపీ గారు నేను కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అంటే బెడ్, మెడికల్ గ్రేడ్ బెడ్ వాళ్ళ ఇంటికి పంపించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అంతేకాకుండా ఎవరైతే ఇంజర్ అయి ఉన్నారో, క్రిటికల్ ఇంజర్ అయి ఉన్నారో వాళ్ళకి న-, వారానికి ఒకసారి ఇద్దరిలో ఒకరు మేము మారుతాం, టైం టు టైం ఫాలోఅప్ చేద్దాం అని డిసైడ్ చేస్తాం. అంటే పర్ఫెక్ట్ రికవరీ అయ్యే వరకు మేము ఫాలోఅప్ చేస్తాం జరుగుతుంది.
సార్, హరిముకుంద పండా గారిని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు.
సార్ చాలా శనివారం సార్
అమ్మా
హరిముకుంద పండా గారిని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు. సో దీని గురించి స్టాండ్ ఏంటి?
మేము ఇన్వెస్టిగేట్ ఇప్పుడు ఇంత తొమ్మిది మంది చనిపోయినప్పుడు గుడిని కట్టిన వారు, గుడిని మేనేజ్ చేస్తున్న వారు అందరినీ కూడా మేము విచారిస్తాం. ఆ విచారం జరుగుతుందంట. సో మొత్తం వివరాలు తెలిసిన తర్వాత దాన్ని ఫర్దర్గా నేను స్పందించగలుగుతాను. ఇప్పుడు మా మా ప్రభుత్వం ప్రధానమైన ఫోకస్ భక్తుల్ని కాపాడుకోవాలి. సో మీరు చూస్తే చనిపోయిన వారిని కూడా ఇమ్మీడియట్గా పోస్ట్ మార్టం చేసి వాళ్ళ వాళ్ళ గ్రామాలకి పంపిస్తాం కూడా జరిగింది. అంతేకాకుండా హాస్పిటల్లో ఉన్న వారందరినీ కూడా ఇమ్మీడియట్గా టేక్ కేర్ చేస్తాం. ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ కావాల్సిన వాళ్ళు ఇమ్మీడియట్గా జిమ్స్ కూడా పంపిస్తుంది. ఈ మీటింగ్, ఈ ప్రెస్ మీట్ ఏందని మేమందరం కూడా అక్కడికే వెళ్తున్నాం.
సార్ ప్రతి శనివారం వాళ్ళకు కూడా టెన్ థౌసండ్ ఇచ్చాం.
సో ఒక్క నిమిషం దయచేసి పూర్తి చేయండి. ఇమ్మీడియట్గా ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబాలకి మట్టి ఖర్చులకి ప్రభుత్వం నుంచి పదివేల రూపాయలు ఆర్థిక సాయం కూడా అందజేస్తాం జరిగింది. చెప్పమ్మా.
సార్, ప్రతి శనివారం వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఈ రోజు ఎక్కువ మార్నింగ్ నుంచే రోడ్స్ అన్ని కూడా బ్లాక్ అయిపోయాయి. అధికారులకు ఒక అంచనా ఉండాలి కదా సార్, యంత్రాంగం అప్రమత్తం అయి ఉంటే ఇది జరిగేది కాదు కదా అనేది ఒక దాని.
అమ్మ, మీరు చూస్తే చాలామంది మొదటిసారి వచ్చిన వారు. గతంలో ఒకరు వస్తే ఈసారి పది మంది వచ్చారు. ఇది ఏకాదశి అయ్యగల ఎక్కువ మంది వచ్చారు. అధికారులు కూడా ఇది తెలుసుకుని ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేశారు. కానీ లోపలికి ఒకేసారి ఇంతమంది వెళ్తారని ఎవరు అంచనా వేసుకోలేదు. పాపం పాండా గారు కూడా తెలీదు ఇంతమంది ఒకేసారి వస్తారు. నేను అడిగాను చాలామంది, గతంలో మీరు ఎప్పుడైనా వచ్చారంటే లేదన్నారు. మొదటిసారి అంటే మొదటిసారి అందరూ అనుకుని వచ్చారంటే ఊ-, ఒక్కొక్క ఊరు నుంచి పది నుంచి ఇరవై మంది కలిసి వచ్చారు. అంటే వైకుంఠ ఏకాదశి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవాలన్న ఆలోచనతో అలా అట్లా కలిసికట్టుగా వచ్చుకుని వచ్చారు.
ఇదేనమ్మా అనుకోకుండా ఇంతమంది రద్దీ వచ్చేగల ఏర్పాట్లు అంటే ఓవర్ నైట్ ఒక నిమిషంలో చేయలేం. మీరు అదే కానీ కనకదుర్గమ్మ గుడికి మేము ముందలే ప్రిపేర్ అయ్యాం. గతంలో పన్నెండు లక్షల మంది వచ్చారు, ఇప్పుడు సుమారుగా పద్దెనిమిది లక్షలు, పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది వస్తారు. ముందలే అంచనా వేసుకుని, ఎందుకంటే మాకు తెలుసు, ఒక అవగాహన వచ్చింది. ఇక్కడ ఎవరికి తెలియదు, వచ్చిన వాళ్ళకి తెలియదు, పాపం గుడి కట్టిన పండగారికి తెలియదు, ఎవరికి తెలియదు. సో ఆల్ ఆఫ్ అస్ అసలు తెలియ తెలియని పరిస్థితిలో
సార్, అర్ధరాత్రి నుంచి కూడా మూడు దారుల్లో, అంటే ఆ ఆలయానికి రావడానికి మూడు దారుల వరకు ఉన్నాయి. కిలోమీటర్ల మేర వరకు పబ్లిక్ క్యూ లైన్లు ఉంటే కనీసం పోలీసు ఏం జరుగుతుంది అనేది కూడా.
అర్ధరాత్రి నుంచి ఉన్నారని మీరు అంటున్నారు. ఒక్క నిమిషం స్వామి, అర్ధరాత్రి నుంచి ఉన్నారని మీరు అన్నారు, నేను కనుక్కున్నాను. అందరూ పొద్దున వచ్చిన వారు. నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరిని అడిగాను, మీరు ఎప్పుడు బయలుదేరారమ్మా అంటే ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మేము బయలుదేరాము ఊరు నుంచి, ఇక్కడికి వచ్చేగల పది అయింది. సో పదే మేము వాహనాలన్నీ పార్క్ చేసుకుని నడుచుకుంటూ వచ్చాము అని వాళ్ళు చెప్తాం జరిగింది. వాళ్ళే స్వయంగా చెప్పారు. నేను అందరిని అడిగానమ్మా, పదహారు మందిని నేను ఇక్కడ అడిగానమ్మా.
అంటే ప్రమాదం ప్రమాదం జరిగిన వాళ్ళ గురించి కాదు సార్, తెల్లవారుజాము నుంచి కూడా దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి.
అదేమ్మా మీరు మీరు మీరే వర్షన్ మార్చారు. I'm sorry to say, మీరేమన్నారు, నేను రాత్రి అన్నారు, పొద్దున్న ఇప్పుడేమో తెల్లవారుజామున అంటున్నారు.
అవును సార్, అర్ధరాత్రి నుంచి కూడా క్యూ లైన్స్లో ఉన్నారు.
అవును, ఒక్క నిమిషం స్వామి, ఆరింటికి గుడి తెరుస్తారని చెప్పారు కదా, బోర్డులు మీరు చదివారమ్మా? బోర్డు మేము చేసి చదివానమ్మా.
చదివాను.
ఆరు నుంచి పన్నెండింటి వరకు పొద్దున పూట దర్శనం ఉంటుంది, మళ్ళీ సాయంత్రం నాలుగింటి నుంచి ఒకటి, మూడు నాలుగు మూడు నుంచి అని నీట్గా రాసింది బోర్డు పైన. సో అది రాసింది. ఇక్కడ చాలామంది మొదటిసారి వచ్చిన వారు ఉన్నారు, ఎవరు అంచనా వేసుకోలేకపోయారు. ఒక్కొక్క ఊరు, ఒకే ఊరు నుంచి వంద మంది వస్తే అంచనా వేసుకోవచ్చు, ఒక్కొక్క ఊరు నుంచి పది మంది, ఆరుగురు పది మంది వస్తే మాకు కూడా ఎటు తెలుస్తుంది. సో ఇది ఇంకోసారి జరగకుండా ఒక ఎస్ఓపి అనేది ఏర్పాటు చేయాలి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, ఒక ఎస్ఓపి ఏర్పాటు చేయాలి, అన్ని గుడుల దగ్గర కెమెరాలు, సీసీటీవీ కెమెరాలు పెట్టాలి, అది ఆర్టీజీఎస్కి లింక్ చేయాలి. ఎక్కువ మంది వస్తుంటే అది మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. దానికి ఒక పక్కడబందైన ఎస్ఓపి ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
గుడి కెపాసిటీ ఎంత సార్? అప్పుడు ఇన్సిడెంట్ అయినప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ అప్పుడు?
లోకేష్ గారు
అమ్మా ఇంకా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కానీ కెమెరాలు కానీ ఏం లేవు. ఇన్సిడెంట్ అయిన తర్వాత మీ మీకు ఎట్లయితే సెల్ ఫోన్ ఫుటేజ్ వచ్చిందో అలానే మాకు కూడా వచ్చింది. ఎందుకంటే గుడి చుట్టూ కానీ ఆ ప్రాంగణంలో సీసీటీవీ లేదమ్మా. సో ఆ టైంలో ఎంతమంది ఉన్నారనేది ఎవరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు. కానీ ఒకటేంటంటే గతంలో ఒకరు వస్తే ఈసారి పది మంది వచ్చారు. నేను చెప్తాం కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళే ఎవరైతే ఇప్పుడు అడ్మిట్ అయి ఉన్నారో వాళ్ళే చెప్పారు గతంలో ఒకరు వచ్చారు అని. అడిగా ఎలా ఉంది ఈసారి, ఎందుకు ఎంతమంది వచ్చారంటే గతంలో ఒకరు వచ్చారన్నా ఈసారి పది మంది వచ్చారని వాళ్ళే చెప్పారు. భార్య భర్తలు ఇద్దరున్నారు అక్కడ, సో వాళ్ళే చెప్పారు. సో దాన్ని బట్టి ఎప్పుడు లేని విధంగా రద్దు అనేది జరిగింది. అందులో
సార్, ఈ టెంపుల్లో భద్రతా లోపాలు ఏమైనా గుర్తించారా మీరు?
సార్, ఈ డిజిటల్ మీడియా వల్ల డిజిటల్ మీడియా వల్ల ఇప్పుడు టెంపుల్స్ కానీ చిన్న చిన్న టెంపుల్స్ ఈ మధ్య క్రౌడ్ పెరుగుతున్న పరిస్థితి. సో ఒకప్పుడు దేవాదాయ శాఖ పెద్ద టెంపుల్స్లోనే ఉండేవి. సో వీటి మీద ఈ రోజు ఇన్సిడెంట్ బేస్ చేసి ప్రభుత్వం కూడా సో ఎక్కడైతే టెంపుల్స్లో క్రౌడ్ పెరుగుతుంది, ఇప్పుడు వాడపల్లి కావచ్చు, ఒకప్పుడు చూస్తే క్రౌడ్ పెరుగుతున్న పరిస్థితి. సో వీటి మీద ఏదైనా ఖచ్చితంగా ఎస్ఓపి కానీ స్టాండర్డ్ ప్రభుత్వం ఏదైనా ఆలోచన చేసే అవసరం ఉంది. అంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ వల్ల ఈ క్రౌడ్ పెరుగుతుంది, భక్తులు పెరుగుతున్న పరిస్థితి.
దా నేను ఒక పక్కన సోషల్ మీడియా ఇంపాక్ట్ ఉంది, ఇంకో పక్కన ఉచిత బస్ ప్రయాణం కూడా ఉంది.
ఎందుకంటే భక్తుల్ని దర్శించు దేవుడిని దర్శించుకునే దానికి భక్తులు కూడా మనం మేము చూసాం. దుర్గమ్మ గుడి దగ్గరికి సిక్కులు కూడా వచ్చారు, ఎప్పుడు రాని వారు కూడా వచ్చారు, మొదటిసారి వచ్చిన వారు కూడా చాలామంది వచ్చారమ్మా. అక్కడ మేము అంచనా వేసాం, రద్దీ పెరుగుతుంది, ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం ఉంది కనుక ఎక్కువ మంది వస్తారని మేము అంచనా వేసాం. తగిన చర్యలు తీసుకున్నాం, జాగ్రత్తలు తీసుకున్నాం. సో అక్కడ చూస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం జరిగింది. సో అందుకే అంటున్నాం, ఒక ఎస్ఓపి అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఎస్ఓపి ఏర్పాటు చేసుకుని అందరూ ఎండోమెంట్ కింద ఉన్న దేవాలయాలు కానీ ప్రైవేట్ పర్యవేక్షణలో ఉన్న దేవాలయాలన్నీ కూడా ఆ ఎస్ఓపీలు పాటించాల్సిన బాధ్యత తీసుకోవాలి. దానికి మేము ఒక క్యాబినెట్ మంత్రులు మేము అందరం కూడా చర్చించి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి తగిన చర్యలు మేము తీసుకుంటాం.
सेम गृह लक्ष्मी महिलाओं के लिए एक खास तोहफा। अब घर खरीदना आसान। महिला मुख्य उधारकर्ता या सह उधारकर्ता होना अनिवार्य। ब्याज दर आठ दशमलव तीन पाँच प्रतिशत से शुरू। प्रोसेसिंग चार्ज इकतीस मार्च दो हज़ार पच्चीस तक माफ। अधिक जानकारी के लिए आज ही संपर्क करें।